ఆ డబ్బును నీ వరకు చేరవేసేది ఒక బ్యాంక్, ఒక బ్యాంకర్. నీకు ఎనీ టైం ఏటీఎంలో మనీ ఉంచేది ఒక బ్యాంక్. నువ్వు టిక్ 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 అని U P I, Bhim, phone. Is doing great service and he is giving uninterrupted services. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. త్రిష్ణు మన ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్లో బ్యాంకు ఉద్యోగులు వాళ్ళు పడే బాధలు, వాళ్ళు ప్రజలకు అందిస్తున్న సేవల గురించి నా యొక్క శైలిలో చెప్పబోతున్నాను. నా మాటలు ఏ ఒక్క సంస్థని కానీ ఏ ఒక్క వ్యక్తిని కానీ ఉద్దేశించినవైతే కాదు. బ్యాంకు ఉద్యోగికి తట్టలెత్తకపోయినా వస్తాయి చెమటలు, పారలు పట్టి తవ్వకపోయినా బొబ్బలు పెడతాయి చేతులు. నడిసంద్రంలో ఈతవలే సాధ్యం కాని లక్ష్యాలు, ఒడ్డుకు చేరలేరు, తెడ్డును కదపలేరు. తెలవకుండానే వస్తాయి పొట్టలు బట్టలు, వీటికి బోనస్గా బీపీలు షుగర్లు. ఇబ్బంది పెడతాయి టార్గెట్లు, ఇరిటేట్ చేస్తాయి లాగిన్ డేలు. ప్రశాంతంగా గడవదు ఏ ఒక్కరోజు, ప్రశాంతంగా గడుస్తుందనుకుంటే పొరపాటు, తప్పదు వారికి తడబాటు. ఒక ఉదాహరణతో మొదలు పెడదాం. పది నిమిషాల్లో బంగారు రుణం ఇవ్వాలి. పని మొదలు పెట్టగానే పని పైసలు కాలేదని ఒకరు వస్తారు, పాస్బుక్ ప్రింట్ కావాలని ఇంకొకరు వస్తారు, చెక్ వెయ్యాలని ఒకరు వస్తారు, చెక్ పెట్టాలని ఇంకొకరు వస్తారు, ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిందని ఒకరు వస్తారు, కన్స్ట్రక్షన్ లోన్ కావాలని ఇంకొకరు వస్తారు. ఈ లోపల ఆ పది నిమిషాలు పది ఇంటూ పది నిమిషాలు అవుతాయి. ఇలా ఒక పని చేసేలోపే ఇంకో పని, ఒకరికి సమాధానం చెప్పేలోపే ఇంకో ప్రశ్న. ఇక పైనుండి వస్తాయి డైరెక్ట్ కాల్స్, ఆ తర్వాత కాన్ఫరెన్స్ కాల్, ఆ తర్వాత వాట్సాప్ గ్రూప్ కాల్స్, ఆ తర్వాత జూమ్ మీటింగ్స్. గంటకోసారి గంట కొట్టినట్లు గంట గంటకి ఫాలో అప్లు. కడుపులో మంట పెట్టే ఆకలి ఆకలితోనే చచ్చిపోతుంది. ఆ తర్వాత అప్పుడెప్పుడో తిన్నా అది తిన్నట్టే అనిపించదు, తిన్న తిండి ఒంటికి పట్టదు. వీటికి తోడు రయ్యమని వస్తాయి ఆడిట్లు, మళ్ళీ స్నాపులు, సర్ప్రైజ్ విజిట్స్. ఏదైనా ఒక అకౌంటు ఎన్పిఏకి యాడ్ అయిందంటే ఇక వాళ్ళు బ్యాడ్ అయిపోయినట్టే. అది తగ్గించేదాకా వాళ్లకు బ్యాండ్ బాజా భజంత్రీలే. సహనాన్ని పరీక్షించి సతాయించే సిగ్నల్లు, గిర్రగిర్ర గుండ్రంగా తిరిగే ఆన్లైన్ యాపులు, అర్ధరాత్రి పరుగులు పెట్టించే ఫాల్స్ అలారంలు, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పడితే దొంగలు, ఉద్యోగులే దొంగలేమో అనే అనుమానాలు, ఎవ్వడో ఒక ఉద్యోగి మోసం చేస్తే అందరూ అలాగే ఉంటారనుకునే మాటలు. ఈ గందరగోళంలో ఏ పని చేస్తున్నాం, ఏ పని ఆపేసినాం, ఏ పని మొదలుపెట్టినాం, ఏ పని పూర్తి చేసినాం అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో తల పట్టుకొని తనని తానే తిట్టుకుంటూ కొట్టుకుంటూ అలా అన్ని పనులు చేస్తూ నెట్టుకొస్తూ ఉంటాడు. ఈ అయోమయ పరిస్థితులలో తెలిసో తెలియకో జరిగితే తప్పులు, ఆడిట్ రెక్టిఫికేషన్స్లో వాటి కోసం పడాలి ఎన్నో తిప్పలు.
ఇవన్నీ ఎన్ని ఉన్నా మళ్ళీ బయటికి వెళ్ళి చేయాలి మార్కెటింగ్. మనదంటే మనదే మంచిదని చెప్పుకోవాలి గొప్పలు. మందికి కోపమచ్చి విసురుతున్న మాటలనే నిప్పులు. ఈ పని ఒత్తిళ్లకు పని చేయడమే మానేస్తాయి మెదళ్ళు. అన్నీ కలగలిసి చుక్కలు చూపించినాకనే పంపుతాయి వాళ్ళని ఇంటికి. లేటుగా ఇంటికి వెళ్ళినందుకు వంట కన్నా ఎక్కువ మంటే ఉంటుంది. కంచంలో కొంచెం బువ్వ తిని మంచం ఎక్కితే నిద్ర పట్టదు. నిద్ర పట్టినా కలలో కూడా deposits, advances, N P A reductions, achievements గురించిన థాట్సే. ఇంకా ఇన్సూరెన్సులు ఇన్సూరెన్సులు అవ్వట్లేదనే ఫీలింగ్సు, పనిచేసేది ఇన్సూరెన్స్ కంపెనీలోనా బ్యాంకులోనా అనే డౌట్సు, ఎక్కడో ఏ మూల ప్రాంతానికో అవుతాయి ట్రాన్స్ఫర్లు. సరదాగా సినిమాకి సమయం దొరకదు. ఫ్యామిలీతో పార్క్కి అస్సలు కుదరదు. ఫ్రెండ్స్తో పార్టీకి ఛాన్సే లేదు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళేంత సీన్ లేదు. పర్సనల్ లైఫ్ అనేది ఉండనే ఉండదు. లీవ్ దొరకడం అనేది అక్కడ అంత ఈజీ కాదు. వాళ్ళకి వీటన్నిటికీ పిచ్చి లేసి పుచ్చ పగిలిపోతుంది. అయినా సరే పెచ్చులూడిన ఇంటికి రంగులేసి కొత్తగా చేసినట్లు రిఫ్రెష్ అయి మరుసటి రోజు మళ్ళీ బ్యాంకుకు వెళ్ళాల్సిందే, వ్యాపారం అనే యుద్ధం చేయాల్సిందే. లోపల ఎంత ఆవేదన చెందుతున్నా, ఎంతటి యాతన పడుతున్నా బయటికి చిరునవ్వులు చిందిస్తూ బ్యాంకుకు వచ్చిన ఖాతాదారుణ్ణి అదే చిరునవ్వుతో చెప్పండి సార్ అని పలకరిస్తాడు. పనుల్లో నిమగ్నమైపోతాడు. ఈ ఇక్కట్లన్నీ రివ్యూ మీటింగ్లో కొట్టే చప్పట్లతో మర్చిపోతారు. వాళ్ళిచ్చే సర్టిఫికెట్లతో మురిసిపోతారు. పల్లెటూళ్ళే దేశానికి పట్టుకొమ్మలన్నట్లు బ్యాంకు శాఖలల్లో విధులు నిర్వర్తించే ఉద్యోగులే ఆ బ్యాంకుకి గొప్ప నిధులు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులలో ఉండేవాళ్ళు కూడా చాలా కష్టపడతారు. కానీ వాళ్ళకి మించిన కష్టం శాఖలల్లో పనిచేసే ఉద్యోగులు చేస్తుంటారు. కోవిడ్ టైంలో వైద్యులు, పోలీసు తదితర సిబ్బందితో పాటు తన ప్రాణాలను పణంగా పెట్టి మనకు సేవలు అందించాడు మన బ్యాంకు ఉద్యోగి. మనం ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నామంటే సరిహద్దుల్లో మన కోసం సైనికుడు గస్తీ కాస్తున్నాడు కాబట్టే. మనం తిండి తింటున్నామంటే రైతు తన పొలానికి వెళ్ళి పంట పండిస్తున్నాడు కాబట్టే. వీటి తర్వాత మనకు ప్రతి అవసరానికి కావాల్సింది డబ్బు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏమైనా చెయ్యాలన్నా, ఏదైనా కొనాలన్నా ప్రతి దానికి డబ్బు కావాలి. మరి ఆ డబ్బును ఉత్పత్తి చేసేది, నేను ఇక్కడ రిజర్వ్ బ్యాంకును కూడా కలుపుకొని చెప్తున్నాను, అది కూడా బ్యాంకే కదా. మనం బ్యాంకుల్లో ఖాతా తీసుకుంటాం, ఈ బ్యాంకులన్నీ ఆ బ్యాంకులో ఖాతా తీసుకుంటాయి.
ప్రతి అవసరానికి కావాల్సింది డబ్బు. నువ్వు దానం చేయాలన్నా, ధర్మం చేయాలన్నా, చదువుకోవాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఇల్లు కొనాలన్నా, కారు కొనాలన్నా, వైద్యం చేయించుకోవాలన్నా, జ్యోతిష్యం చెప్పించుకోవాలన్నా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయడానికి, ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేయడానికి అన్నింటికీ డబ్బు కావాలి. మరి ఆ డబ్బును ఉత్పత్తి చేసేది, ఆ డబ్బును పంపిణీ చేసేది, ఆ డబ్బును సరఫరా చేసేది, ఆ డబ్బును నీ వరకు చేరవేసేది ఒక బ్యాంక్, ఒక బ్యాంకర్. నీకు ఎనీ టైం ఏటీఎంలో మనీ ఉంచేది ఒక బ్యాంక్, ఒక banker. Tick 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 అని U P I, Bhim, PhonePe, Google Pay apps ద్వారా పే చేస్తావు చూడు, దాన్ని నిర్వహించేది ఒక బ్యాంక్, ఒక బ్యాంకర్. కూర్చొని ఉంటాడు, కూర్చొని ఉంటాడు, ఎప్పటికీ కూర్చొని ఉంటాడు అంటారు కదా, కూర్చొనే బ్యాంకు ఉద్యోగి మన కోసం ఇన్ని పనులు చేస్తున్నాడు. He is doing great service and he is giving uninterrupted services. Bank యాజమాన్యాలైనా, bank వినియోగదారులైనా బ్యాంకు ఉద్యోగుల వ్యక్తిగత జీవితాన్ని గౌరవించండి. బ్యాంకు ఉద్యోగుల ఫోన్ నెంబర్ ఉంది కదా అని పొద్దు మాపు రాత్రి ఫోన్ చేసి అనవసరంగా విసిగించకండి. వాళ్లకున్న పలివేనల్లోనే సంప్రదించండి. ఎందుకంటే is not only a banker, అతను కేవలం ఒక బ్యాంకర్ మాత్రమే కాదు, అతను ఒక ముద్దుల కొడుకు, ఎంతో గారాబంగా చూసుకునే తన తల్లిదండ్రులకు, అతనొక తండ్రి తన అందమైన పిల్లలకు, అతనొక బాధ్యత తీసుకునే అన్న తన ప్రియమైన చెల్లెలకు, అతనితో జీవితం పంచుకొని అతనిలో సగభాగమైన శ్రీమతికి ప్రాణమైన భర్త. Please respect bankers personal life. రెండవ శనివారము, నాలుగవ శనివారమే కాకుండా బ్యాంకు ఉద్యోగులకు ప్రతి శనివారము సెలవు దినంగా ప్రకటించాలని నేను కోరుకుంటున్నాను. బ్యాంకు ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులకు సమయం కేటాయించి ఆనందంగా గడపాలి. పని ఒత్తిడి నుంచి ఉపశమనం పొందాలి. బ్యాంకు ఉద్యోగులు బాగుంటే బ్యాంకులు బాగుంటాయి. బ్యాంకులు ప్రగతి పదంలో నడుస్తుంటే దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, జై బ్యాంకర్, జై హింద్.
వందనం వందనం బ్యాంకు ఉద్యోగికి అభివందనం. నమ్మకం నమ్మకం బ్యాంకులో దాచుకుంటే మాదనం. అందరం మేమందరం అవసరానికి అందుకుంటున్నాము రుణం. ఇంధనం ఇంధనం ఉద్యోగే బ్యాంకును నడిపే ఇంధనం.